హాయ్ అండి, welcome to our YouTube channel laxmichaitra vlogs. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్గా ఇంట్లోనే ఈజీగా ice cream ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. పాలు, చక్కెర, కస్టర్డ్ పౌడర్ ఈ మూడు ఇంగ్రీడియంట్స్ అయితే ice cream అనేది ప్రిపేర్ చేశాను. ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. 5 నిమిషాల్లో ఈజీగా చేసేయచ్చు. సో ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే పాలు, చక్కెర, కస్టర్డ్ పౌడర్ అండి. మనం కస్టర్డ్ పౌడర్ అయితే వెన్నీలా ఫ్లేవర్ ఉన్నది తెచ్చుకోవాలండి, దానివల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ కస్టర్డ్ పౌడర్ అనేది తెచ్చుకుంటే సరిపోతుంది. ఈ 3 ఇంగ్రీడియంట్స్తో మనం ఈజీగా ice cream అనేది చేసుకొని పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి పాన్ అనేది పెట్టుకోవాలండి. దీనిలోనే ఒక అర లీటర్ దాకా పాలు అనేది వేసుకొని కాసేపు మరగనివ్వాలి. ఈలోపు మనం కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, దాన్నేమో కొంచెం వాటర్లో మిక్సింగ్ అనేది చేసుకొని పెట్టుకోవాలి. డైరెక్ట్గా పౌడర్ అనేది వేస్తే ఉండలు కడుతుంది కాబట్టి కొంచెం నీళ్ళు అనేది వేసుకొని ఎక్కడా కూడా పౌడర్ అనేది ఉండలు లేకుండా మొత్తం మంచిగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని పెట్టుకోవాలండి. ఈలోపు ఇక్కడైతే పాలు అనేవి కూడా బాగా మరిగిపోయి చూస్తున్నారు కదా. మనం ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే బెటర్ అండి. పాలు అనేవి అడగంటకుండా అది కూడా ఉంటుంది. దీనిలోనే ఒక కప్పు చక్కెర అనేది వేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం చక్కెర అనేది ఎక్కువ కూడా వేసుకోవచ్చు, తీయదనం బట్టి వేసుకుంటే సరిపోతుందండి. ఇందులోనే మనం ముందుగా చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా వేసి మరొక 5 నిమిషాల పాటు చిన్న మంట మీద అలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలపడం వల్ల మనం చేసే ice cream అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. లేకుంటే అది గట్టిగా అయిపోయి ఉండలు కట్టడం అలా అవుతుంది. చూస్తున్నారు కదా, ఆల్రెడీ 2-3 మినిట్స్ అయ్యేసరికి ఆల్రెడీ కొంచెం దగ్గర పడుతుంది. మరొక 2 నిమిషాలు అయితే సరిపోతుందండి. సో ఇప్పుడు నేను ఇక్కడైతే ఒక 4 గ్లాసులు అనేది తీసుకొని మనం చేసుకున్న దాన్నేమో ice cream చేసుకున్నాం కదా, దాన్ని కొంచెం కొంచెం గ్లాసుల్లో అయితే వేసుకోవాలండి. దీనిలోనే మన దగ్గర ice cream పుల్లలు ఉంటే అవి పెట్టవచ్చు, లేకుంటే నార్మల్గా ఏవైనా కర్ర పుల్లలు ఏమున్నా సరే వాటినైతే యూస్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మొత్తం కూడా అరేంజ్ చేసుకున్నాక ఈ ఐస్ క్రీమ్స్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకొని ఓవర్ నైట్ అంతా ఉంచితే ఎంతో టేస్టీ అయిన ice cream అయితే రెడీ అయిపోతుందండి. వీటిని మనం డైరెక్ట్గా ఐస్ క్రీమ్స్ అనేవి బయటకు తీయలేము. సో ముందుగా కొంచెం వాటర్లో ఒక నిమిషం పాటు ఉంచడం వల్ల ఈజీగా కప్ నుంచి అయితే ice cream అనేది బయటకు వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా ఒక నిమిషం పాటు పెట్టినాక ఇలా మెల్లగా తీస్తే ice cream అనేది బయటకు అనేది వచ్చేస్తుంది.
ఈ ice cream అనేది మనం వెన్నీలా కస్టర్డ్ పౌడర్తో చేసాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సేమ్ బాదం ఐస్ తింటాం కదా, ఆ విధంగా ఫ్లేవర్ అనేది కూడా ఉంటుంది. సో ఒకసారి మీ ఇంట్లో అయితే ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ సమ్మర్లో పిల్లలు ఎక్కువగా ice cream అనేది ఎక్కువగా అడుగుతూ ఉంటారు కాబట్టి బయట ఐస్ క్రీమ్స్ అన్నీ కూడా కెమికల్స్ అవి కలుస్తూ ఉంటాయి కాబట్టి ఈ విధంగా ఇంట్లోనే ice cream అయితే చేసి పెట్టండి. సో నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.